అండి, ఇది మొన్న శనివారం రోజు వీడియో అనమాట. ఆ రోజుతో నాకు ఏడు వారాలు కంప్లీట్ అయిపోయినాయండి. ఏడో వారం అనమాట. ఇంకా ఇంట్లో పూజ చేసుకోవాలి కదా, గబగబా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకున్నాను. ప్రసాదాలు వండుకోవాలన్నమాట, ఏడో వారం కదా. ఇంకా ఆ రోజు అస్సలు బాగాలేదనమాట. నాకు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను. ముందు రోజు నైట్ అస్సలు నిద్ర కూడా పోలేదు. ఇంకా పూజ చేసుకోవాలా వద్దా అన్నట్టుగా ఉన్నానన్నమాట. ఆ డిస్టర్బెన్సెస్ అంతా క్లియర్ చేసుకొని అప్పుడు మనశ్శాంతిగా ప్రసాదాలు వండుకొని స్వామివారికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా స్వామివారికి ఏడో వారం కదండి, పులిహోర, పరమాన్నం, గారెలు, ఉడి వడపప్పు, పానకం, కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకుని ఏడు పిండి దీపాలు వెలిగించుకుని ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే మా ఊరి ఆంజనేయ స్వామి దగ్గర కూడా దీపారాధన వెలిగించుకుని వచ్చేసారనమాట. ఇంకా వచ్చిన తర్వాత పిల్ల అయితే బయలుదేరాము. గుడి చుట్టూరు ఏడు ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నామండి. ఇంకా స్వామివారిని అలా చూస్తుంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఓం నమో వెంకటేశ.